ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా చెప్తున్నారు, నిర్భయత ధైర్యం గురించి చెప్తున్నారు బాబా. నిరాకార స్థితి ఆధారంగా మాత్రమే నిర్భయత వస్తుంది. బాబాకి సమర్పణ అయ్యేటందుకు ధైర్యం అవసరము. అప్పుడే బాబా నుండి సహాయం లభిస్తుంది. సేవలో వారసులు తయారవుతారని అంటున్నారు. ధైర్యం మరియు ఉల్లాసంతో ఏకీరస స్థితిలో ఉండే పిల్లలకు మొదటి నెంబర్ లభిస్తుంది. శివ బాబాను ఆత్మలు నిందిస్తున్నారు. నీవు నిరాకారుడివి, నీకేం తెలుసు, పురుషార్థం చేయటం చాలా కష్టం అంటున్నారు. అయితే దీనికి కారణం చిన్న చిన్న పొరపాట్లు. కానీ ధైర్యం ఉన్న పిల్లలకే బాబా సహాయం లభిస్తుంది అని అంటున్నారు. అంటే పిల్లలు ఏంటంటే బాబానే అంటున్నారనమాట. మీకేం తెలుసు, మీకు నిరాకారుడు, శరీరంలో ఉంటే పురుషార్థం ఎంత కష్టమో మీకే తెలుస్తుంది అని పిల్లలేమో తిరిగి బాబాకు చెప్తున్నారంట. అయితే ఈ రహస్యాన్ని మర్చిపోతున్నారు. ఇది డ్రామా యొక్క గుహ కర్మల గతి. ఒకవేళ ఈ విధంగా ఈ విధానం లేకపోతే అందరూ విశ్వం యొక్క మొదటి మహారాజు అయిపోతారు. నెంబర్ 1గా అయ్యే విధానము ఈ విధి కారణంగానే తయారైంది. బ్రహ్మనే ఎందుకు మొదటి నెంబర్గా చేశావు, మేము కూడా అవుతామని బాబాని అంటారంట కొంతమంది పిల్లలు. అందువలనే ఈ ఈశ్వరయ్య విధానము డ్రామానుసారంగా నిమిత్తంగా సహాయ సాగరుడు తోడు ఉన్నప్పటికీ కూడా ఈ విధంగానే నిర్ణయించబడింది. కుటుంబంలో ఉంటున్న, సమర్పణ అయ్యి సెంటర్లో ఉంటున్న వారసత్వ అధికారం సమానము అంటున్నారు బాబా. మీరు గృహస్థ కుటుంబంలో ఉంటున్నా, సెంటర్లో ఉంటున్నా వారసత్వ అధికారం అయితే సమానం అంటున్నారు బాబా. చూడండి, కానీ ఇది విధి ద్వారా మాత్రమే ప్రాప్తి. ఇది అందరి కొరకు ఈశ్వరయ్య శాసనం అంటున్నారు బాబా. విధి విధానం ద్వారా ఇది ప్రాప్తి అవుతుంది బాబా యొక్క వారసత్వము. సెంటర్లో ఉంటే వారసత్వం లభిస్తుంది, ఇంటికాడ ఉంటే వారసత్వం లభించదు, ఇది కాదు అంటున్నారు బాబా. మొదట మీ పాత తమోగుణ సంస్కారాలపై విజయం పొందటంలో నిర్భయంగా ఉండాలి. ఏం చేయము, అవటం లేదు, చాలా ప్రబలంగా ఉంది అనటం నిర్భయత కాదు. ఇతరాత్మల సంబంధ సంపర్కాలలో సంస్కారాలను కలుపుకోవటము మరియు ఇతరాత్మల సంస్కారాలను పరివర్తన చేయటంలో కూడా నిర్భయత ఉండాలి. నడవగలనో లేదో, నిలబెట్టుకోగలను, అంగీకరించినా వద్దా, ఇలా భయము ఉంటే దానిని సంపూర్ణ నిర్భయత అని అనరు.
విశ్వసేవలో నిర్భయత అంటే సేవాక్షేత్రంలో వాయుమండలము మరియు అనేక ఆత్మల సిద్ధాంతాల పరిపక్వతను చూసి సంకల్పంలోనైనా ఆ పరిపక్వత వాతావరణం వాయుమండలము ఏదైనా మనపై ప్రభావం పడితే అది కూడా భయమే అంటున్నారు బాబా. సంపర్క సంబంధంలో ఉన్న ఏదైనా పరిస్థితి వచ్చినా ఏదైనా సరే ఆ ప్రభావం మన మీద పడిందంటే అది కూడా ఒక భయమే. వీరు ఏమైనా గొడవ చేస్తారేమో, అలజడి చేస్తారేమో అనుకోకూడదు. దీనిలో కూడా నిర్భయంగా ఉండాలి. ఆత్మక జ్ఞానులైన మీ నుండి వచ్చిన సాకులు వారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.